హాయ్ అండి, నమస్తే. నేను మీ Raji. Welcome back to Raji Jakkulas. ఇవాళ నేను చూపించబోయే వీడియో ఏంటంటే, డిసెంబర్ ఫస్ట్న మా ఆదోనిలో రామ్జల హారతి ప్రోగ్రాం అయితే చాలా అందంగా జరిగిందండి. అంగరంగ వైభవంగా అయితే ప్రోగ్రామ్ని అయితే కండక్ట్ చేశారు. ఆదోని ఎమ్మెల్యే గారు పార్థసారథి గారి చేతుల మీదుగా బ్రహ్మాండంగా జరిగిందండి. అందుకే కాస్త లేట్ అయినా కూడా ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. అందుకే ఇవాళ అయితే ఈ వీడియోను అప్లోడ్ చేస్తున్నాను. మరి డిసెంబర్ ఫస్ట్న ఏకాదశి ఉంది కాబట్టి నార్మల్గా ఏకాదశి రోజు అందరూ పూజ చేసుకుంటారు. ఇంకా చాలామంది సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటూ ఉంటారు. నేను ఇంట్లో నార్మల్గానే పూజ చేసుకున్నా కూడా ఆయన నామాలు చదువుకుంటూ పూజ అయితే కంప్లీట్ చేసుకుంటానన్నమాట. మరి ఆ రోజు అయితే ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ముందుగా పూజ సామాగ్రిని అయితే క్లీన్ చేసేసుకున్నాను. మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, పూజ సామాగ్రి సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది చిన్న చిన్న టిప్స్ ఫాలో అయిపోయి మీరు కూడా అలా ఫాలో అయిపోతే సరిపోతుంది. ఆ తర్వాత పటాలన్నీ కడిగేసి బొట్లతో అలంకరించుకొని ఇలా పూజ గదిలో అయితే పెట్టేసుకున్నాను అనమాట. శుభ్రం చేసుకున్నటువంటి పూజ సామాగ్రికి కూడా అన్నిటికీ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత కలశం అయితే స్థాపన చేసేసుకుంటున్నాను. ఇలా అన్నిటినీ ఒకసారి అరేంజ్ చేసుకొని ఒక చోట కూర్చున్నామంటే పూజ చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. మరి డిసెంబర్ ఫస్ట్న ప్రోగ్రామ్ అయితే జరిగిందని చెప్పాను కదా, అదేంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. ఆదోనిలో రామ్జల అనేది చాలా పొంగి పొర్లిందండి. ఈ ఏడాది వర్షాల కారణంగా నీటి ప్రవాహం అనేది చాలా ఎక్కువగా ఉంది. అందుకోసం శాంతి కోసం పూజ అయితే కండక్ట్ చేశారు. ఆయన చేతుల మీదుగా గంగా హారతి అయితే ఇచ్చారనమాట. అద్భుతంగా జరిగింది. మా పాప క్లాసికల్ డ్యాన్సర్, ఇంకా స్కూల్స్ రెగ్యులర్గా ఉన్నా కూడా ఇలాంటి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ పిల్లలకి చూపించడం వల్ల వాళ్ళు మంచి చెడులు అనేటివి నేర్చుకుంటారు. ఇంకా మన సంస్కృతి సాంప్రదాయాలు అనేటివి కూడా చాలా మటుకు పాటిస్తారనమాట. ఇంకా ఇప్పుడు నేను ఈ వీడియో మీకు షేర్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఇలా మోటివేట్ అయ్యి పిల్లల్ని మీరు ఎంకరేజ్ చేస్తారన్న ఒక కారణంతోనే ఈ వీడియో అయితే నేను పెట్టాలనుకున్నాను. ఇప్పుడు చాలా మటుకు వెస్ట్రన్ డ్యాన్సే చాలా ఎక్కువైపోయిందండి. క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకోవడం చాలా తక్కువైపోయిందనమాట. మన ప్రోత్సాహంతో పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళామంటే పిల్లల ఆరోగ్యపరంగా, సాంస్కృతిక సాంప్రదాయాల పద్ధతుల పరంగా పిల్లలు చాలా ఎదుగుతారు. ఇలాంటి వాటిలో ముందుండాలి మన భారతదేశంలో పిల్లలు అనేది. అందుకోసం నాకైతే చాలా ఇష్టం అండి ఇలాంటివి నేర్పించడం, పిల్లలకన్నా చూ చూడడం అన్నా.
మా పాప అయితే గత ఆరు ఏడు ఏళ్ళుగా ఈ డ్యాన్స్ అయితే నేర్చుకుంటుంది. కాబట్టి ఈరోజు జరిగినటువంటి ఈ ప్రోగ్రాంలో మా పాప కూడా అటెండ్ అయ్యింది. అది ఎలా జరిగింది అనేది తర్వాత తర్వాత చూపిస్తాను. మరి ఇవాళ అయితే నేను ఇక్కడ పూజ అయితే కంప్లీట్గా చేసేసుకున్నాను. ఇలా హారతి ఇచ్చుకొని స్వామివారికి కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను. ఆ తర్వాత ఏకాదశి సందర్భంగా సత్యనారాయణ వ్రతానికి సంబంధించిన నామాలు అయితే చదివేసుకొని ఒక అర్ధ గంట పాటు అలా మౌనంగా ఉండి పూజ అయితే కంప్లీట్గా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. మనం ఇలా ప్రతిరోజు చేసుకోవడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా కూడా మనము సమర్థంగా ఎదుర్కోగలుగుతాము. మనకు బలం అనేది చేకూరుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి పూజలు అనేటివి అస్సలు స్కిప్ చేయకోకుండా మనతో పాటు మన పిల్లలు కూడా పాల్గొనేలాగా చూసుకోవాలి. ఇలా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక పది నిమిషాలు అలా అక్కడే కూర్చుండిపోయాను. స్వామివారికి ప్రసాదం కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయాక ఇంకా పిల్లలకు బ్రేక్ఫాస్ట్ చేయడం, లంచ్ రెడీ చేయడం అయితే స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను పిల్లలకు. ఇంకా లంచ్ కోసం రైస్, పాలకూర ఫ్రై అయితే చేసేసాను. ఇక్కడ నేను ఆయిల్ వేసి ఎర్రగడ్డ మగ్గిచ్చేసుకొని ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి పాలకూర మొత్తం ఇందులో పెట్టి బాగా మగ్గించుకుంటున్నాను. ప్లేట్ వేసి నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు పాలకూరను అయితే బాగా మగ్గించేసుకోవాలన్నమాట. పాలకూర బాగా మగ్గిపోయిన తర్వాతనే సాల్ట్, పసుపు అనేది వేసేసుకోవాలి, గుర్తుంచుకోండి. నీళ్ళు ఉన్నప్పుడు సాల్ట్ వేసామంటే కూర సాల్ట్ అనేది అస్సలు పట్టుకోదు. ఇలా ఉప్పు, పసుపు వేసేసుకున్న తర్వాత మరొక పది నిమిషాలు అలా ఉండనిచ్చి కారము, వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి ఇలా వేసుకున్నామంటే మరి ఏ మసాలా అవసరం లేకుండా సూపర్ టేస్టీతో పాలకూర ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. లంచ్ పెట్టేసి ఇంకా మధ్యాహ్నం రెండు మూడు కంత పాపనైతే ఇంటికి పిలుచుకొచ్చేసుకున్నాను. ఎందుకంటే ఈ మేకప్ చేయడానికి కోసం అట్లీస్ట్ ఎంత లేదన్నా two to two and half hours time అయితే పడుతుందండి. నేను ఈ వీడియోలో పిల్ పాపకు ఎలా మేకప్ చేసాము, కొప్పులు ఎలా పెట్టాము, ఎలా రెడీ చేసాము అనేది షూట్ చేసుకోలేకపోయాను. మరొక వీడియోలో ఖచ్చితంగా మేకప్ అయితే షూట్ చేస్తాను. ఇలా స్కూల్స్ ఉన్నప్పుడు పిల్లల్ని మధ్యలో పిలుచుకొచ్చి ఇలాంటి ప్రోగ్రామ్స్కి అటెండ్ చేయించడం అవసరమా అని చాలామంది అనుకుంటుంటారు. కానీ అవసరమేనండి. ఇలాంటి పద్ధతులు పిల్లలు నేర్చుకోవడం చాలా అవసరం అన్నమాట. చదువుతో పాటు సంస్కృతి అలవాట్లు కూడా చాలా చాలా మంచిది. పిల్లలకు మనం ఇలాంటివి నేర్పించడం చాలా ముఖ్యము. ఇంకా మేము రెడీ అయిపోయి వెళ్ళిపోయేలోపు అక్కడ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అయిపోయి ఆల్రెడీ ఒక రెండు పాటలు కూడా కంప్లీట్ అయ్యాయి. ఇంకా గంగమ్మకు ఇలా చీర సమర్పించుకొని దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని అయితే పూజించేశారు. ఇక్కడ చూడండి, మన ఆదోని ఎమ్మెల్యే గారు పార్థసారథి గారి చేతుల మీదుగా హారతి అయితే ఇస్తున్నారు. ఇలా గంగా హారతి ప్రోగ్రాం అయితే చాలా అద్భుతంగా జరిగిందండి. అటుపక్క ఇటుపక్క ముందు పక్క మూడు వైపులా హారతి అయితే ఇచ్చారనమాట. మేము ఇటు సైడ్ నిలబడ్డాం కానీ కాబట్టి ఈ పక్క నుంచి వీడియో షూట్ చేసుకున్నాను. చాలా చాలా బ్రహ్మాండంగా జరిగింది ప్రోగ్రాం అయితే. చూడ్డానికి రెండు కన్నులు అయితే సరిపోలేదండి.
బలరామ అవతారం, కృష్ణ అవతారం, బుద్ధావతారం, కల్కి అవతారం.
कृताम्नायगानं खगादेशयानं विमुक्तेर्निदानं हरारातिमानं स्वभक्तानुकूलं जगद्वृक्षमूलं निरस्तार्थशूलं भजेऽहं भजेऽहम्।
ఇలా హారతి కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లల ప్రోగ్రామ్స్ కూడా అన్నీ ఇలా జరిగిపోయాయండి. చాలా బ్రహ్మాండంగా జరిగింది ప్రోగ్రామ్ అయితే. ఒకదాని తర్వాత ఒకటి చాలామంది పిల్లలు అయితే పార్టిసిపేట్ చేశారు. మరి ఇలాంటి మంచి మంచి అలవాట్లు పిల్లలు నేర్చుకోవాలా వద్దా? మనం కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి కదా. స్కూల్స్ రెగ్యులర్గా ఉంటుంటాయండి, ఇవి ఎప్పుడో ఒకసారి వస్తాయి కాబట్టి మనం పిల్లల్ని ప్రోత్సహించి ప్రతి దాంట్లో పిల్లలు అటెండ్ అయ్యేలాగా చూడాలి. ఇంకా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న పెద్దలందరూ కూడా పిల్లలతో పాటు వీడియోస్, ఫొటోస్ అయితే తీసేసుకున్నారనమాట. ఇంకా ఇంతటితో ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. మరి ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీకు కావాలనుకున్నా, మంచి మంచి కబుర్లు కావాలనుకున్నా కూడా ముందుగా మన ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.